దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఆది కాండము 9వ అధ్యాయం 1వ వచనం. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నింపండి. నోవహు కుటుంబంలో ఉన్న పురుషులందరినీ పిలిచి, కుటుంబ సభ్యులు పిలిచి దేవుడు అంటున్నాడు, ఇదిగో దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఏమంటున్నాడంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి. మీ ద్వారా ఒక అభివృద్ధి, మీ ద్వారా ఒక నింపుదల, ఒక ఆశీర్వాదం, ఒక విస్తరణ జరగాలి. మిమ్ములను అందుకే ఓడలో మిమ్మల్ని సజీవంగా నిలుపుకున్నాను. మీరు నావారు, నేను మీతో కలిసి పనిచేస్తాను, మీరు నాతో కలిసి పనిచేయండి. మీరు ఇప్పుడు పని చేయండి. ఏం పని? ఫలించాలి, ఫలించాలి, నేను ఫలించాలి. యోసేపు చూడండి ఎలా ఫలించాడు ఐగుప్తు దేశంలో. తనది కాని దేశము, తనది కాని భాష కావచ్చు, తన ప్రజలు కాని వారు అక్కడ ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో యోసేపు ఫలించెడు కొమ్మగా ఉన్నాడు. హల్లెలూయా. మీరు ఎక్కడుంటే అక్కడ దేవుని పిల్లలుగా దేవునితో మీరు కలిసి ఉన్నప్పుడు మీరు ఎక్కడున్నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి అనేకుల మధ్యలో మీరు అభివృద్ధి పొందే విధంగా ప్రభు చేస్తాడు. అయితే ఇప్పుడు చూడండి, నోవహు కుటుంబానికి ఆహార పదార్థాలు కేటాయిస్తున్నాడు. తినుటకు ఆహారాన్ని, కూరలను కేటాయిస్తున్నాడు దేవుడు. అంటే వారికి సర్వము దేవుడే కాబట్టి అన్ని దేవుడే ఇస్తున్నాడు. వారు తినవలసిన నాన్ వెజిటేబుల్, వెజిటేబుల్ అన్నీ కేటాయిస్తున్నాడు. ఇదిగో ఇక మీదట ఈ పక్షులు, పశువులు ఇవన్నీ విస్తరించాయి కాబట్టి భూమి మీద అవి ఇంకా విస్తరిస్తాయి కాబట్టి మీ బెదరు, మీ భయం వాటికి ఉంటుంది. అవి మిమ్మల్ని చూసి భయపడతాయి. అయితే ఇప్పుడు సముద్రపు చేపలన్నిటికీ, ప్రతి దానికి, పురుగులకి, ఆకాశ పక్షులకి, జంతువులకి అన్నిటికీ మీ భయం, మీ బెదురు కలుగుతుంది. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నాయి. మీ చేతికి నేను ఇచ్చాను, మీ భయం వాటికి ఉంటుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మనం పొందినప్పుడు, దేవుని చేతులతో మనం ఏదైనా తీసుకొని అనుభవిస్తున్నప్పుడు మిగతా వాటి మీద కూడా దేవుడు అధికారం ఇస్తున్నాడు. అన్నిటి మీద దేవుడు అధికారం ఇస్తున్నాడు. మీరు అధికారం కలిగి ఉన్నారు. హల్లెలూయా. ప్రాణము గల సమస్త చర్ములు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలు ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను. పచ్చని కూర మొక్కలు మీకు ఇస్తున్నాను. ప్రాణం కలిగిన సమస్తం కూడా, ఈ పశువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, ఇదంతా మీకు ఆహారంగా ఉంటుంది. దేవుడు చక్కటి ఆహారంతో మిమ్మల్ని పోషించునుగాక. హల్లెలూయా. అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణం. రక్తం మీరు తినొద్దు, రక్తం ఒలికించొద్దు, తినొద్దు, రక్తం వద్దు. రక్తం ఒలికించండి కానీ రక్తం తినొద్దు, రక్తమే దాని ప్రాణం. అంటే ఇది ఏ విషయం కోసం చెప్తున్నాడంటే, ఆనాడు చూడండి, కయీను హేబెలు రక్తాన్ని చిందించాడు.
మనం పశువులి పక్షులి రక్తాన్ని చిందిస్తాము, వాటి నిమిత్తమైన తీర్పు అవి మన ఆహారం కొరకు దేవుడిచ్చాడు, వాటి నిమిత్తం తీర్పు ఉండదు. అయితే మనుషుల రక్తం చిందించకూడదు, మనుషుల రక్తాన్ని కళ్ళ చూడకూడదు, మనుషుల రక్తాన్ని ఒలికించకూడదు. ఏ మనుషుడు కూడా ఒకడు వెళ్ళి ఇంకొకరిని చంపకూడదు. ఎందుకంటే రక్తములో ప్రాణం ఉంటుంది, రక్తంలో ప్రాణం ఉంటుంది. కాబట్టి ప్రతి దానిని గురించి నేను విచారణ చేస్తాను. రక్తం మీరు తినకూడదు. మృగతత్వం, మృగం యొక్క స్వభావం రక్తం కూడా పీల్చేస్తుంది. కాబట్టి మానవుడికి అది దేవుడు కేటాయించలేదు. అదిగోండి 6వ వచనంలో, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును, ఏలైనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పాను. మీరు సంతానం కనాలి, పిల్లల్ని కనాలి, మీరు విస్తరించాలి. ఇది దేవుడు పెట్టిన సృష్టి ధర్మం, క్రమం, దీనిని అనుసరించాలి. అందుకని 6వ వచనంలో ఒక అద్భుతమైన మాట, నరుని రక్తమును చిందించు వాని రక్తము, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును, నరుని వలనే చిందింపబడును. ఎవరు? మన యేసయ్య ఒక నరుడిగా భూమి మీదకి వచ్చి తన రక్తము, మన రక్తంలో ఉన్న పాపాన్ని తీసేసేటట్లుగా ఆయన రక్తాన్ని దారబోసాడు. మనం నరకానికి వెళ్ళిపోవాలి, మనం పాప రక్తం కలిగిన మనం నరకానికి వెళ్ళిపోవాలి. కానీ ఆయన రక్తంతో మన పాప రక్తాన్ని తీసేసి తన రక్తాన్ని ప్రవేశపెట్టాడు. మనం దేవుని స్వరూపం, దేవుని పోలికలో ఉన్నాం. ఇప్పుడు మనం ఫలించాలి. పిల్లలు అంటే ఆనాడు వారికి సంతానం కనమని చెప్పాడు. మనం ఏ సంతానం కనాలంటే ఆత్మలను, దేవునికి అనేక ఆత్మలను మనం కని దేవుని చేతిలోకి అప్పగించాలి. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలోనైనా నూతన ఆత్మకార్యములు జరిగించండి ప్రభా. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి ఆనాడు నోవహుకి తన కుమారులకు మీరు చెప్పారు. ఈనాడు మేము కూడా అదే చేయాలని మీరు ఆశిస్తున్నారు. కాబట్టి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఫలించి అభివృద్ధి పొందడానికి మీరు ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థించి పొందిన్నాం తండ్రి, ఆమేన్. God bless you.